అన్ని విధాలుగా దెబ్బతిన్న చలపతి కుటుంబం మహాలక్ష్మికి ఎదురెళ్లే పరిస్థితుల్లో లేదు. అందువల్ల ఇక మహాలక్ష్మిని వ్యతిరేకించకుండా తను కోరినట్టుగానే విడాకులకు ఒప్పుకోక తప్పలేదు. కూతురు కష్టాలు పడడంతో చలపతిలోనూ భార్యలోనూ కాస్త మార్పు వచ్చింది. అదీకాక నష్టాల ద్వారా కొంత ఆస్తిని కోల్పోయారు. ఇప్పుడు అన్ని విషయాలు వాటంతటా అవే తెలిసొచ్చాయి. మహాలక్ష్మిని పెట్టిన కష్టాలు, తాము చేసిన పొరపాట్లు అన్నీ వాటంతట అవే అర్థమైపోయాయి ఆ కుటుంబానికి. ఇదిలా ఉండగా ఒకరోజు అరుణ్ వీరేశంతో ఇలా చెప్పసాగాడు.
మాస్టర్ గారు, లక్ష్మి సమస్య తీరిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తను చాలా డెడికేటెడ్గా పనిచేస్తుంది. ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళందరిలోనూ లక్ష్మి వర్క్ తొందరగా నేర్చుకుంది. ఇలా ఆఫీస్లో పనిచేసుకుంటూనే తను మరికొంత చదువుకుంటే మరింత ఉన్నత ఉద్యోగం సంపాదించవచ్చు. మా ఆఫీస్లోనే కాదు, ఇంకా చాలా చోట్ల తనకు ఉన్నత స్థానం లభిస్తుంది. కావాలంటే నేను మీకు సహాయం చేస్తాను. తనకు ఇది చాలా అవసరం. మానసికంగా ధైర్యంగా ఉండాలంటే ఇటువంటి ఒక గొప్ప స్థానంలో ఉండడం తనకు చాలా ముఖ్యం. ఇప్పటికే జీవితంలో తిన్న దెబ్బలకు మహాలక్ష్మి కుంగిపోయింది. నాకు తెలిసిన ఒక ప్రొఫెసర్ ఉన్నారు. వారి దగ్గరకు తీసుకువెళ్ళి తన గురించి చెప్పమంటే నేను చెప్తాను. మీరు మహాలక్ష్మి ఆలోచించుకుని చెప్పండి.
అరుణ్ చెప్పింది వీరేశానికి కూడా సబబుగానే అనిపించింది. నిజమే, ఎన్నో దెబ్బలు తిన్నది. ఇప్పుడు ఒక మంచి స్థానంలో ఉంటే తను కాస్త కోలుకోవడం సాధ్యమవుతుంది. అలాగే ఎవరు వేలెత్తి చూపడానికి అవకాశం ఉండదు. వీరేశం అరుణ్కు తను చెప్పినట్టుగానే చేయమని చెప్తాడు. ఇదే సందర్భంలో అరుణ్పై వీరేశానికి ఎనలేని అభిమానం ఏర్పడుతుంది. కూతురి గురించి ఎంతో బాధ్యతగా, చాలా అభిమానంగా అరుణ్ ఉండడంతో వీరేశం చాలా సంతోషపడి ఈ విధంగా అనుకుంటాడు.
నేను చదువు చెప్పింది ఎప్పుడో పదో తరగతి వరకు. అదే దృష్టిలో పెట్టుకుని మాస్టారు మాస్టారు అని ఎంత అభిమానంగా మాట్లాడుతున్నాడు అరుణ్. అది కాక లక్ష్మి కోసం ఎంతో బాధ్యతగా ఆలోచిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తే నాకు అల్లుడయ్యుంటే దాని జీవితం ఎంత బాగుండేది. తన భవిష్యత్తు కోసం చూసే మనిషి భర్త అవ్వడం ఏ ఆడపిల్లకైనా అవసరం. అరుణ్ నాకు ఇంతకు ముందే పరిచయం అయ్యుంటే తనకే ఇచ్చి పెళ్లి చేసేవాణ్ణేమో. ఇలా మహాలక్ష్మి జీవితం అర్ధాంతరంగా ఉండిపోవలసి వచ్చేది కాదు. ఇప్పుడు అరుణ్కిచ్చి పెళ్లి చేయాలంటే తను ఏ విధంగా తీసుకుంటాడో. మాస్టర్ గారి అమ్మాయిగా అభిమానిస్తున్నాడు. ఇంత జరిగాక తనను వివాహం చేసుకోవడం అరుణ్ ఇష్టపడతాడా? ఏదో అభిమానం చూపిస్తున్నాడు కాబట్టి ఆ విధంగా అడగడం సమంజసం కూడా కాదు.
ఏంటండి ఇది? గౌరీ జీవితం ఇలా అయిపోయింది. అబ్బాయి చూస్తే పెళ్లి చేసిన చివరకు విడాకులు తీసుకోవడం జరిగింది. అమ్మాయిని పంపుదామంటే లేదు. అలాగని ఇక్కడ ఎంతకాలం ఉంటుంది? తన జీవితం ఇలా ఒంటరిగా మోడులా బ్రతకాల్సిందేనా? కోరినంత కట్నం ఇచ్చి లెక్కలేనన్ని బహుమానాలు ఇచ్చి పెళ్లి చేశాం. కానీ దాని జీవితం నిలబెట్టలేకపోయాం. దాన్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఏంటి మనకి పరిస్థితి?
మరి ఇంకేంటి కాంతం, మనం చేసిన తప్పే మన అమ్మాయి జీవితం నాశనం అయ్యేలా చేసింది. ఇప్పటికీ నీకు అర్థం కాలేదా? నిజమే, నువ్వన్నట్టు కోరినంత కట్నం ఇచ్చాం, ఆస్తులు ఇచ్చాం, ఎన్నో బహుమానాలు ఇచ్చాం. అవి ఏవి దాని జీవితాన్ని నిలబెట్టలేకపోయాయి. కారణం ఏదైతేనే తను దుఃఖిస్తూ ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి. అక్కడకు పంపితే ఒక మూల పడుండి బానిసలాగా బ్రతకాలి. అలాగని ఇక్కడ ఇలా ఏడుస్తూ ఎంతకాలం బ్రతుకుతుంది? నాకు మనసుకు చాలా కష్టంగా ఉంది. మన మహాలక్ష్మిని ఎన్నో కష్టాలు పెట్టాం, డబ్బు కోసం వేధించాం, చివరకు గాయపరిచాం. అదంతా చాలదన్నట్టు ఆస్తి రాయించుకురమ్మని రాహుల్ తనను చాలా వేధించాడు. వీటన్నిటికీ శిక్ష మన కుటుంబానికి గౌరీ రూపంలో పడింది. అందుకే మహాలక్ష్మి తన జీవితంలో సంతోషంగానే ఉంది. తను ఏ తప్పు చేయలేదు కాబట్టి తన జీవితం సరిదిద్దబడింది. కానీ మనం మనం చేసిన పాపానికి గౌరీ శిక్ష అనుభవిస్తోంది కాంతం.
దీనికి పరిష్కారం ఏమిటో కూడా నాకు అర్థం కావడం లేదు. చాలా పెద్ద తప్పు చేశాం. రాహుల్కు మంచి చెప్పాల్సిన మనమే చెడు చెప్పి వాడి జీవితం కూడా నాశనం చేశాం. ఇంత జరిగిన తర్వాత మళ్ళీ ఎవరైనా వాడికి పిల్లనిస్తారా? అది కాక ఈరోజు చేతిలో రూపాయి కూడా లేదు. డబ్బు ఉందన్న గర్వంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాం కాంతం. ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు. తప్పు తెలుసుకుని భగవంతుడిని వేడుకోవడమే మనం చేయగలిగిన పని.
ఏమండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీతో ఎలా చెప్పాలో తెలియక అరుణ్ నాతో చెప్పాడు. మరి విన్న తర్వాత మీరు కోపడకూడదు. అరుణ్కు మహాలక్ష్మి అంటే ఎంతో అభిమానం. తనను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాడు. ఈ సంగతి మీతో చెబితే మీరు ఏమంటారో అన్న ఉద్దేశంతో తటపటాయిస్తున్నాడు. రెండు రోజుల క్రితమే నా దగ్గర తన బాధ చెప్పుకున్నాడు. ఇందులో మనం కూడా కాదనేదేముంది? ఎప్పుడైనా అమ్మాయి ఒంటరిగా ఎంతకాలం బతుకుతుంది? మనం వెళ్ళిపోయిన తర్వాత తనకు తోడు ఎవ్వరూ ఉండరు. తను మళ్ళీ పెళ్లి చేసుకోవడమే మంచిది. అది కాక ఆ అబ్బాయి చాలా మంచివాడు. లక్ష్మి అంటే ఎంతో ప్రేమ అభిమానం ఉన్నవాడు. ఎప్పుడూ మన చుట్టూనే తిరుగుతూ మన అవసరాలన్నీ చూస్తున్నాడు. ఇంతకంటే అభిమానించే వ్యక్తి మరెవరు దొరుకుతారు? నాకైతే మనం అరుణ్కిచ్చి పెళ్లి చేస్తే మహాలక్ష్మి జీవితం బాగుంటుంది అనిపిస్తోంది. మీరేమంటారు?
భలే మాట చెప్పావు. నా మనసులో కూడా ఇదే ఉంది. కానీ అడిగితే అరుణ్ తప్పుగా అనుకుంటాడేమో అని ఆలోచించి ఆగిపోయాను. ఏదో మాస్టర్ కదా అని సహాయం చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మహాలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేసుకోవడం తనకు ఇష్టమో కాదో తెలియకుండా ఇబ్బంది పెట్టకూడదని మౌనంగా ఉన్నాను. అరుణ్ తనంతట తానే ఇష్టపడి చేసుకుంటానంటే అంతకంటే కావాల్సిందే ఉంది. నాకు మాత్రం అనిపించదా మహాలక్ష్మి ఒంటరిగా ఎలా బ్రతుకుతుంది అని? నా దిగులు కూడా అదే. మనతో పాటు సమానంగా తనను చూసుకునే అభిమానం గల వ్యక్తి, కుటుంబం దానికి దొరికితే బాగుంటుంది అనుకున్నాను. గతం తనను పూర్తిగా మానసికంగా బలహీనం చేసేసింది. అందులో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత కూడా మనదే. అరుణ్తో నేను మాట్లాడతాను. మహాలక్ష్మికి నువ్వు సర్ది చెప్పాలి. తనను మానసికంగా దీనికి సిద్ధం చేయాలి. మరి అంత దెబ్బతిన్న మనిషి దీనికి ఒప్పుకుంటుందో లేదో. కానీ దేవుడి దయ వల్ల ఇది కానీ జరిగితే మనకు అంతకంటే సంతోషం ఏముంది? మన పని మనం చేద్దాం, భగవంతుడిదే భారం.
అలా నెమ్మది నెమ్మదిగా మహాలక్ష్మి కూడా సర్ది చెబుతూ మహాలక్ష్మి మనసు మార్చి అరుణ్కి మహాలక్ష్మికి వివాహం చేస్తారు పెద్దలు. అరుణ్ మహాలక్ష్మిని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు.
అరుణ్ ప్రేమతో మహాలక్ష్మి తన గతాన్ని మర్చిపోయి తను జీవితంలో సంతోషంగా ఉండడం మొదలు పెడుతుంది. అరుణ్ తల్లిదండ్రులు కొంతకాలం క్రితమే చనిపోయారు. కాబట్టి అరుణ్ మహాలక్ష్మి కూడా వీరేశం వాళ్లకు దగ్గరగానే ఇల్లు చూసుకుని అక్కడే ఉంటున్నారు. మహాలక్ష్మినే కాదు, అరుణ్ అత్తమామలుగాను మాస్టర్గాను కూడా వీరేశంతో ఎంతో అభిమానంగా ఆప్యాయంగా ఉంటాడు. వాళ్లకు ఏ అవసరం వచ్చినా తనే చూసుకుంటూ ఉండేవాడు. ఇక ఆనంద్ పెళ్లి చేస్తే వారి బాధ్యత తీరిపోయినట్టే. ఇదిలా ఉంటే అక్కడ చలపతి కూతురు గౌరీ అత్తమామల నుండి కబురు వస్తుంది, గౌరీని తీసుకుని రమ్మని. ఏ దారి లేదు మూసుకుపోయింది అనుకున్న చలపతి కుటుంబానికి ఇది ఒక ఊరట. చాలా కాలం నుంచి అమ్మాయి అలాగే ఇంట్లోనే ఉండిపోయింది. తనను చూసి వారంతా కూడా ఎంతో బాధపడుతూ ఉండేవారు. చలపతి గౌరీని తీసుకుని అక్కడికి వెళతాడు.
చాలా సంతోషంగా ఉందండి. నేను ఊహించలేదు మీరు ఇలా అంటారని. ఇంతకాలంగా గౌరీ పడుతున్న బాధ చూడలేక మేమందరం నలిగిపోయాం. తన జీవితం ఇలా ఉండిపోవలసిందేనేమోనన్న భయం మమ్మల్ని వెంటాడుతూ వచ్చింది. మీరు ఇలా అనడం నాకు చాలా సంతోషంగా ఉందండి. నిజంగా మీరు ఎంతో ఉన్నతంగా ఆలోచించారు. చాలా చాలా కృతజ్ఞతలు. మీకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో మాకు ఏ దారి తోచలేదు. ఇదొక్కటి మాకు జీవితంలో ఏదైనా ఒక సంతోషం ఉంది అంటే దానికి మీరే కారణం. కనీసం దాని జీవితం అయినా సంతోషంగా గడుస్తుంది. అమ్మాయిని ఇంతకాలం కష్టపెట్టినందుకు ఏమనుకోకండి. మూర్ఖంగా ప్రవర్తించాం. తప్పు అమ్మాయిది కాదుగా, ఎవరు మాత్రం ఏం చేయగలరు? అందుకే మా కోడల్ని మా ఇంటికి పంపమని అడగడానికే కబురు పంపించాను. గౌరీని ఇకపై కష్టపెట్టం. మా అబ్బాయికి మరో పెళ్లి కూడా చేయం. మీరు నిశ్చింతగా తనను ఇక్కడ వదిలి వెళ్ళండి. ఇది భగవంతుడు ఇచ్చిన బంధం. మీరు ఎన్నో లాంఛనాలు, కట్నకానుకలు ఇచ్చి అమ్మాయిని పంపించారు.
కష్టమో నష్టమో ఆ అమ్మాయి మా ఇంటి ఆడపిల్ల అయింది. మేమే జాగ్రత్తగా చూసుకోవాలి. పొరపాటుగా ఆలోచించి తొందరపడ్డాం. సమస్యకు మరొక పరిష్కారం చూద్దాం. గౌరీని బాధ పెట్టడం దీనికి పరిష్కారం కాదు. నిజం చెప్పాలంటే ఇది మా ఆలోచన, మా గొప్పతనం కాదండి. మహాలక్ష్మి వాళ్ళ నాన్నగారు ఉన్నారుగా, వీరేశం మాస్టర్, ఆయన చెప్పడం వల్లనే మేం కూడా మా తప్పు తెలుసుకున్నాం. మీకు తెలిసిందేగా, మా అబ్బాయి కూడా వారి దగ్గర చదువుకున్నవాడే. చిన్నతనంలో వాడికి సరైన మార్కులు రాకపోతే ఆయనే తనకు ప్రత్యేకించి ట్యూషన్ చెప్పి మరీ ఆ సబ్జెక్ట్లో పాస్ అయ్యేలా చేశారు. అంత శ్రద్ధ తన దగ్గర చదువుకునే వాళ్ళంటే ఆయనకు. అటువంటి మాస్టర్ని నేను ఎక్కడా చూడలేదు. ఈరోజు కూడా జీవితంలో తప్పుటడుగు వేయబోతే ఆయనే మాకు మా తప్పు తెలియజేసి అబ్బాయితో మాట్లాడి దీన్ని సాధ్యమయ్యేలా చేశారు. ఏంట్రా ఇదేనా నువ్వు చేసే పని? సంగతి తెలిసి చాలా బాధపడ్డాను. నాకు ఆలస్యంగా తెలిసింది. ఇప్పటికే చాలా కాలం అయిందిట. ఇదేనా నువ్వు నేర్చుకున్నది? నా దగ్గర చదువుకున్నావు అన్న చనువుతో నేను చెప్పచ్చు అన్న అధికారంతో చెప్తున్నాను. ఇలా భగవంతుడు పెట్టిన దానికి మనుషుల్ని కారణం చేసి వాడి జీవితం నాశనం చేయడం సమంజసం కాదు. పిల్లలు కలగకపోవడం అనేది ఆమె తప్పు కాదు. పెళ్లి చేసుకుని నిన్ను నమ్ముకుని వచ్చిన మనిషిని ఇలా ఒంటరిని చేయడం, అన్యాయం చేయడం మహాపాపం అవుతుంది. చూడండి, మీరు పెద్దవారు, అబ్బాయికి నచ్చ చెప్పాల్సిన వారే ఇలా తొందరపడడం తప్పు కదా. నిజానికి ఆమె తప్పు ఏమీ లేదు. పాపం, నాకు ఏ విధంగానైనా ఈ విషయం తెలిసింది కాబట్టి కనీసం నేను మాట్లాడగలుగుతున్నాను. తెలియకుండానే తనకు వివాహం కూడా చేసేసి ఉంటే సరిదిద్దుకోలేని తప్పు జరిగేది. ఇప్పటికీ మించిపోయింది లేదు. వెళ్ళి గౌరీని తెచ్చుకోండి. తనకు అన్యాయం చేయకండి. ఆడపిల్ల ఇటువంటి పరిస్థితిని ఎలా ఎదుర్కొంటుంది? నా దగ్గర చదువుకున్నవాడు ఇటువంటి పని చేస్తున్నాడు అంటే నాకు ఎంతో బాధగా అనిపించింది. నా మాట వినండి. సమస్యకు మరిన్ని పరిష్కారాలు ఉంటాయి. ఎవరినైనా దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసి వారిని ప్రయోజకులు చేయండి. అది కూడా సంతోషకరమైనదేగా. వారికి కూడా జీవితాన్ని ఇచ్చినట్టు అవుతుంది. అంతేకాని జీవితకాలం తోడుంటాను అని చెప్పిన అర్ధాంగిని విడిచిపెట్టి మరొక పెళ్లి చేసుకోవడంలో అర్థమే లేదు. మా అమ్మాయి జీవితం అవస్థలో ఉన్నప్పుడు మాకు కంటి మీద కునుకు లేదు. ఎంత బాధపడ్డామో మాకే తెలుసు. అటువంటి బాధను మరొక కుటుంబానికి ఇవ్వకండి.
వాళ్ళ తరపున ఆలోచిస్తే ఆ బాధ ఏమిటో అర్థం అవుతుంది. నా మాట వినరా అబ్బాయి?
తప్పైంది మాస్టారు, మీరు అంటుంటేనే నాకు అనిపిస్తోంది. నిజమేలేండి, ఎవరినైనా కష్టంలో ఉన్న వారిని ఆదరించి చేరదీస్తే వారి జీవితం బాగుపడుతుంది, మాకు ముచ్చట తీరుతుంది. గౌరీ చాలా మంచిదే. ఈ ఒక్క కారణంగా తనను వెళ్ళగొట్టడం అన్యాయమే. మీకే నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తొందరపాటుతో తప్పటడుగు వేయబోయాను. మీరు నన్ను తన నుండి బయటకు లాగినందుకు నేనే మీకు కృతజ్ఞుణ్ణి. మాస్టర్ అంటే చిన్నప్పుడే కాదు, ఇలా పెద్ద అయిన తర్వాత కూడా మమ్మల్ని తప్పుల నుండి కాపాడుతున్నారు. రేపే గౌరీకి కబురు పంపిస్తాం. విషయం చెప్పి తనకు అండగా ఉంటాం. మీరు కంగారు పడకండి మాస్టారు.
అలా వీరేశం గారే మాకు కూడా తప్పు తెలియచేశారండి. అటువంటి వాళ్ళతో సంబంధం కలుపుకోవడం నిజంగా అదృష్టమే. కానీ మీరే దానిని చేతులారా పాడు చేసుకున్నారు. డబ్బు కాదండి, విలువలు, వ్యక్తిత్వం చాలా ముఖ్యం. మీరు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి దాచి మీరు మీ శక్తినంతా ఉపయోగించి ఇవ్వగలిగినంత గౌరీకి ఇచ్చారు. కానీ మేము సమస్యలో ఉన్నప్పుడు అదంతా మాకు గుర్తు రాలేదు. ఈరోజు మీరు నష్టాల్లో ఉన్నారన్న విషయము, మీకు రూపాయి లేదు అన్న విషయం కూడా గుర్తు రాలేదు. మనిషిలో సంస్కారం, వ్యక్తిత్వం ఉంటే ఇవన్నీ పట్టించుకోక్కర్లేదండి.
చలపతికి ఆనందంతో పాటు పశ్చాత్తాపం కూడా కలిగింది. వెంటనే వీరేశం దగ్గరకు బయలుదేరాడు.
మాస్టారు, మీరు ఎంతో ఉన్నతమైన వారు. మీ వంటి వారిని కష్టపెట్టాం. మాకు పుట్టగతులుండవు. అందుకే ఇంతకాలం ఇలా బాధపడవలసి వచ్చింది. నష్టాన్ని చవి చూసాం. అబ్బాయి జీవితం కూడా అర్ధాంతరంగా ఆగిపోయింది. కానీ కూతురు జీవితం మీ వల్లే నిలబడింది. మీరు జరిగిందేమీ మనసులో పెట్టుకోకుండా నా కూతురు కోసం పోరాటం చేశారు. మీ వంటి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేనండి. అన్నీ ఉన్నప్పుడు నాకు ఏమీ అర్థం కాలేదు. అన్యాయంగా మహాలక్ష్మిని నానా కష్టాలు పెట్టాం. ఆ పని ఎప్పుడైతే చేశామో అప్పటి నుండి మా జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోల్పోతూ వచ్చాం. నేను నమ్ముకున్న డబ్బు, పలుకుబడి, హోదా అన్నీ నా నుండి దూరం అయిపోయాయి. ఎన్నడూ చూడని నష్టాలు చవిచూశాను. కూతురు జీవితం ప్రశ్నార్థకంగా మారింది. మా మూర్ఖత్వానికి తగిన శిక్ష పడింది. బుద్ధి చెప్పాల్సిన వాళ్ళం రాహుల్ మనసును పాడు చేసి ఈరోజు ఈ స్థితికి తెచ్చుకున్నాం.
కానీ ఇంత బాధను మిగిల్చి తీరని అన్యాయం చేసిన మాపై కూడా మీరు అభిమానం చూపించి గౌరీ కోసం ఆలోచించారంటే నేను ఎప్పటికీ మిమ్మల్ని చేరుకోలేనండి. డబ్బే జీవితం అనుకున్నాను, కానీ ఆ డబ్బు నన్ను కాపాడలేదు. మా తప్పు మాకు తెలిసొచ్చింది. మిమ్మల్ని క్షమాపణ అడుగుదామని వచ్చాను. రాహుల్ కూడా తన జీవితంలో తను కుంగిపోయాడు. ఒక పక్క చెల్లెలు జీవితం, ఈ వ్యాపారాలు దెబ్బతినడం, వివాహం జీవితం ఇలా అయిపోవడం, అన్ని విధాలుగాను తను కూడా మానసికంగా దెబ్బతిన్నాడు. మేమే చేతులారా తన జీవితం పాడు చేసాం. అంత మంచి అమ్మాయిని తనకు దూరం చేసి తనను కష్టాల పాలు చేసాం. మేం చేసిన తప్పులకు పిల్లలిద్దరూ శిక్ష అనుభవించారు. మీ దయ వలన గౌరీ జీవితం నిలబడింది. మీకు ఏమాత్రం సంబంధం లేకపోయినా మీరు ఈ పని చేసి పెట్టారు. మీకు ఏ విధంగా కృతజ్ఞత చెప్పాలో కూడా తెలియడం లేదు. అమ్మాయి ఎవరికైనా అమ్మాయేగా. మా అమ్మాయి బాధపడినప్పుడు మేము ఎంత నరకం చూసామో మాకు తెలుసు. అందుకే ఏ ఆడపిల్ల కష్టపడినా తనని నా కూతురుగానే భావిస్తాను. అందుకే సంగతి తెలియగానే ఊరుకుండలేకపోయాను. గౌరీ జీవితం ఇలా అవ్వకూడదని నాకు తోచింది నేను చేశాను. ఆ భగవంతుడి సహకారం వలన పని జరిగింది. చలపతి గారు, కుంగిపోకండి. తప్పు తెలుసుకుని ధర్మాన్ని ఆశ్రయిస్తే మళ్ళీ అన్నీ సర్దుకుంటాయి. పోయింది తిరిగి వస్తుంది. రాహుల్కు మళ్ళీ వివాహం చేయొచ్చు. అన్నీ సాధారణ స్థితికి వస్తాయి. కంగారు పడకండి. డబ్బు జీవితంలో అవసరం, అదే జీవితం కాకూడదు. ఒకవేళ భగవంతుడు మనకు ఎక్కువగా ప్రసాదిస్తే దానిని మంచికి, ధర్మకార్యాలకు వాడాలే తప్ప అందుకని కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించకూడదండి. ఎవరినైనా హింసించడం పాపం. ఇప్పటికైనా మీరు డబ్బు శాశ్వతం కాదని, మనుషులు మానవత్వం, మంచితనం ఉండాలి అని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. జీవితంలో ముఖ్యమైనది డబ్బు కాదని, మన వ్యక్తిత్వమే మనకు అన్నిటినీ తెచ్చిపెడుతుందని మీరు గ్రహిస్తే అంతే చాలు. నిజమేనండి, నా తప్పు నాకు తెలిసొచ్చింది. ఇకపై ఇటువంటి తప్పుడు పనులు చేయను. మీలాంటి వారిని జీవితంలో కలవడం అదృష్టంగా భావిస్తున్నాను. రాహుల్కి కూడా ఒక మంచి గుణవంతురాలైన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిని. అంతేకాని మళ్ళీ జీవితంలో తప్పు చేయం. జరిగింది మనసులో పెట్టుకోకుండా మమ్మల్ని క్షమించండి.
మా జీవితాన్ని కూడా సరిదిద్దిన మాస్టర్ మీరు. మాతో ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
జరిగిందంతా చెప్పి చలపతి చాలా సంతోషించాడు. భార్యకు గౌరి జీవితం ఒక దారిన పడినందుకు చాలా సంతోషం కలిగింది. చెప్పిన విధంగానే రాహుల్కు ఒక పేదింటి పిల్లనిచ్చి పెళ్లి చేశారు. నెమ్మది నెమ్మదిగా వారి కుటుంబం కూడా ఒక దారిలో పడింది. కొంతకాలానికి వ్యాపారాలు మళ్ళీ లాభాల్ని తెచ్చిపెట్టాయి. కాస్త డబ్బు సంపాదించారు. కానీ విలువల్ని వదులుకోలేదు, ఎవరిని కష్టపెట్టలేదు. రాహుల్లో కూడా బాగా మార్పు వచ్చింది. ఇలా అందరి జీవితాలు సంతోషంగా ఉండసాగాయి. మంచి చెడు మర్చిపోయి డబ్బు కోసం ఎవరినైనా వేధించడం మొదలు పెడితే ఆ పాపం చుట్టుకుని జీవితంలో అన్నీ నష్టపోవాల్సి వస్తుంది. అందుకే తప్పు చేసే ముందే దాని పర్యవసనం ఏమిటి అని ఆలోచించుకోవాలి. మీకేమనిపించింది? కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.